పాస్టర్ గారు ఒప్పుకుందామా వద్దా? వీళ్ళ దగ్గర ఒప్పుకోవాలనా వద్దా? ఒప్పుకోవాల్సిందే. ఏదో తెల్ల బట్టలు వేసుకుని పైన నిలబడితే ఆ దిగి వచ్చారని మీరు అనుకుంటున్నారేమో. కాదు, యేసు రక్తములో మమ్మల్ని పూర్తిగా కడిగేశాడు ఆయన. శుద్ధిగా కడిగేసి మా బ్రతుకు మార్చాడు అంతే, మా ప్రవర్తన మార్చాడంతే, మా నడక మార్చాడు. నేను యేసు ప్రభుని ఎరగక ముందు సినిమా పాటలు పిచ్చి పిచ్చిగా పాడేవాడిని. ఇంకా సినిమా వచ్చింది అంటే, శోభన్ బాబు సినిమా వచ్చిందంటే వెళ్ళేంతవరకు చూసేవాడిని దాన్ని. పాటలు భలే ఉంటాయని పాటల కోసమే తెగ వెళ్ళేవాడిని. ఇంటికి వచ్చి సినిమా చూసి మా అమ్మకు సినిమా పాటలు పాడేవాడిని. నేను చూసి వచ్చాను చూడని. యేసయ్య నా ఎంగిలి బ్రతుకును మార్చాడు, ఎంగిలి బ్రతుకును మార్చేశాడు. ఒకసారి నంద్యాలలో నేను, నాకు అప్పుడు కారు లేదు, ఆటో ఎక్కాను. ఎండ బాగా మధ్యాహ్నం ఒంటి గంట, ఎక్కడికో ప్రార్థనకి వెళ్తేను చేసుకుని బయటకు వచ్చాను ఒక్కనే. నిలబడితే రెండు మూడు ఆటోలు చేయి చాపితే వాళ్ళు ఆపలేదు, ఒక కుర్రోడు ఆపాడు. అబ్బో, ఆ ఆటోకు డెకరేషన్ చేశాడు, ఎక్కుదామా వద్దా, ఎండ ఎక్కువ ఉంది కదా ఎక్కేద్దాంలే కూర్చో అన్నాను నన్ను. అయిపోయింది నా కథ, వీని చేతిలో దొరికిపోయానే, వీడు అయ్యా లేదు, సారు లేదు, అన్న లేదు, కూర్చో అంటున్నాడు. పది నిమిషాలకి ఏముందిలే కూర్చుందాం, పదిహేను నిమిషాల్లో దించేస్తాడని ఎక్కి కూర్చున్నా. కూర్చుంటానే పెట్టాడు సినిమా పాటలు. భుజమైన చేసి, బాబు బాబు ఆపనైనా పాటలు ఆపేసే అన్న. ఏం మీకు ఇష్టం లేదా అన్నాడు. వద్దు నాయనా ఇష్టం లేదన్న. అయితే ఆటో దిగు అంతే, ఆటో దిగేసే అన్నాడు.
సర్లే నాయనా దిగుతా, డబ్బులు తీసుకో, నీకు ఇస్తానని చెప్పాను కదా ఇంత, ఇదిగో నీ డబ్బు నువ్వు తీసుకుంటే, నువ్వు గమ్యం చేరలేదు కదా, డబ్బు ఎందుకు ఇస్తావు నాకు అన్నాడు. ఒరేయ్ నా మాట నాది, నువ్వు పాస్టరా అన్నాడు. అమ్మో భలే కనుక్కున్నావే. అవును నేను పాస్టరే అన్నా. ఎందుకు నీకు ఇష్టం లేదు అన్నాడు మళ్ళీ. ఎంగిలి పాటలంటే నాకు ఇష్టం లేదయ్యా, ఒక్కప్పుడు తెలియకుండా పాడుకున్నా, మరి ఇప్పుడేం పాటలు పాడుకుంటావు అన్నాడు. మరి ఆ చెట్టు కింద ఆపుతావా ఒక పాట పాడతా అన్నా. ఆ చెట్టు కింద ఆపుతావా ఓ పాట పాడతా అన్నా. సరే ఆపేస్తా నీకోసమైనా అన్నాడు. కొత్తగా రాసినప్పుడు పాట, మానవ ఎక్కడికో నీ పయనం. క్లాసికల్ ప్లే చేస్తారు కదా, మానవ ఎక్కడికో నీ డబ్బు ఇస్తలే, ఎక్కువ ఇస్తా, ఈ పాట వినని చెప్పా. అయితే నీకు సినిమా పాటలు పాడడానికి ఇష్టం లేదా? లేదు నాయనా, బ్రతుకు మారింది. ఆమేన్. నా బ్రతుకు మారింది, నా పాట మారింది, నా మాట మారింది, నా జీవితంలో అన్ని మార్పు చెందించే కార్యం దేవుడు చేశాడు. ఏదేది పాడు చూద్దాం అన్నాడు. చల్లగా చెట్టు కింద ఆపాడు. గొంతు సవరించుకున్నా. వాడు ఆకు నములుతూనే ఉన్నాడు. ఆకంటే దాన్ని ఏమంటారు? పాన్ పరాక. నములుతూనే ఉన్నాడు. పాడు అంటాడు. మానవా ఎక్కడికో నీ పయనం, ఎక్కడికో నీ పయనం, ఎందాక యేసును ఎరుగుకుందువో, అందాక హృదయములో వేదన పడుచుందు. తపలబ్బాయి చాలా కుర్రోనివి, బాగా కొడుతున్నావు, నన్ను ఊపాకు, నైస్గా కొట్టు. మానవా ఎక్కడికో నీ పయనం, ఎక్కడికో నీ పయనం, ఎందాక యేసును ఎరుగుకుందువో, ఎందాక యేసును ఎరుగుకుందువో, అందాక హృదయములో వేదన పడుచుందువు, అందాక హృదయములో వేదన పడుచుందువు. మానవా ఎక్కడికో నీ పయనం, ఎక్కడికో నీ పయనం.
తబల తబల కంట్రోల్లో కంట్రోల్లో పెట్టండి. నీటి మీద బుడగలా కదలాడుచున్నావు, ఎప్పుడు ఆరిపోదువో ఎరుగకనే ఉన్నావు. నీటి మీది బుడగలా కదలాడుచున్నావు, ఎప్పుడు ఆరిపోదువో ఎరుగకనే ఉన్నావు. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే ప్రభు యేసుని నమ్ముకో, ప్రభు యేసుని నమ్ముకో. ఆమేన్, ఆమేన్. ఆ బాబు నాతో అంటాడు, అబ్బా నీ స్వరం ఘంటశాల లాగుందే అన్నాడు. ఒరి మధ్యన వీడెవడరా, మధ్యన వీడెవర్రా బాబు నీ సేవకుణ్ణి, మళ్ళీ పాడు అన్నాడు. మళ్ళీ పాడు అన్నాడు. పాడతా నీకోసం పాడతా. నీ అందమంతయు గడ్డి పువ్వు లాంటిది, వాడిపోయి రాలును ఒక క్షణమందే. నీ అందమంతయు గడ్డి పువ్వు లాంటిది, వాడిపోయి రాలును ఒక క్షణమందే. ఆత్మయే జీవింపచేయుచునున్నది, ఆత్మయే జీవింపచేయుచునున్నది. ఆరాధించు ఆత్మతో ఆత్మైన దేవుని, ఆత్మైన దేవుని. అప్పుడు అంటాడు, అయ్యా, అప్పుడు అయ్యా ఎవరు రాశారు అన్నాడు. ప్రభు నాతోనే రాయించాడు బాబు అన్నా. నువ్వే రాస్తావా? నేను రాస్తా.
అయ్యా నాకు పాట అర్థం అవుతుంది, నా అందం అంతా రాలిపోతుందా ఒకసారి అంటే, నీ ఆటో డెకరేషన్ అంతా రాలిపోతుంది, నీ జుట్టు రాలిపోతుంది, నీ చర్మం ఒకరోజు ముడతలు ముడతలు. మమ్మల్ని చూస్తే మీకు అర్థం కావట్లే, అంటే నేను మిడిల్లో ఉన్నాను అనుకోండి, ముసలి వాళ్ళని చూస్తే అర్థం కావట్లే, అన్నీ పోతాయి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో. అవును, ఎందుకు ఇంత చిన్న వయసులో యవన వయసులో ఆటో తోలుతున్నావు, ఏమైంది నీకు, నానేమయ్యాడు, అమ్మేమైందని నేను అడిగాను. వెంటనే ఏడ్చాడు. నాన్న లేడయ్యా, చచ్చిపోయాడు. చిన్నవాణ్ణి నైన్త్ క్లాస్ చదివేటప్పుడు చనిపోయాడు. అమ్మకు ఆరోగ్యం బాగుండదు, నాకు ఒక చెల్లి ఉంది, దానికి పెళ్లి చేయాలి, కష్టపడి ఆటో తోలుతున్నా. మరి ఈ డెకరేషన్లంతా ఏంటి? ఇలా లేకపోతే ఎక్కరయ్యా ఆటో, ఆటో ఇలా లేకపోతే ఎక్కరయ్యా, అందుకోసం ఇవన్నీ. నేనన్నా, నీ ఆటో ఎక్కించడానికి, నిన్ను ఆశీర్వదించడానికి దేవుడున్నాడు, ఆయన పేరే ప్రభు అయిన యేసుక్రీస్తు. పద పద మందిరం దగ్గర నీకు ప్రార్థన చేస్తాను. మందిరం దగ్గర తీసుకొచ్చి నేను ఇస్తానన్నది పది రూపాయల అబ్బాయికి, నేను వంద రూపాయలు ఇచ్చాను. ఇస్తే అన్నాడు, నాకెందుకయ్యా, నాకెందుకు ఇంత డబ్బు అన్నాడు. తీసుకో, దగ్గర పెట్టుకో, ఇది మన మందిరం, నువ్వు ఆదివారం మందిరానికి రా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకంటే నేను గొప్పవాడిని కాదు, నేను చాలా పేదవాడిని. ప్రభు నన్ను దీవించాడు, నన్ను ఆశీర్వదించాడు. చెల్లికి పెళ్లి చేస్తాడు, నిన్ను చక్కగా జీవింపచేస్తాడు, అమ్మను కూడా తీసుకుంటా ప్రార్థన చేస్తాడు. మా పాస్టర్ల పనులు ఎలా ఉంటాయి వింటున్నారా? వింటున్నారా? చక్కగా మందిరానికి రావడం మొదలుపెట్టాడు. బ్రతుకులో ఒక మార్పు. ఇప్పుడు లేరు. వాళ్ళ చెల్లికి పెళ్లి చేసిన తర్వాత ఏదో వాళ్ళ ఊరు వెళ్ళిపోయారు. మొండికి బడి మీకు ఏ ఆస్తి ఇవ్వమని చెప్పినటువంటి వాళ్ళ బంధువులు పిలిచి ప్రభువుని నమ్ముకున్నాక ఆస్తులు కూడా ఇచ్చారట అబ్బాయికి. ప్రవర్తనలో మార్పు. నీ ప్రవర్తన మారిన రోజు పరలోకము నీ సొంతమవుతాది. పరలోకపు దేవుడు నీ రక్షకుడు అవుతాడు. నువ్వు ఎక్కడ అడుగుపెట్టినా, ఏ పని చేసినా, ఏ వైపు వెళ్ళినా ఆశీర్వాదాల వెంట ఆశీర్వాదాలు నీకు వస్తూనే ఉంటాయి.